నమస్తే, నేను జర్నలిస్ట్ ప్రసాద్. జానపదం అంటే ఎందుకు చాలామందికి చిన్న చూపు? జానపదంలో ఉండే బలం ఎంత, బలహీనత ఎంత? మామూలు పాటలకు ఆ నేపథ్య సంగీతానికి, జానపదంలో ఉండే నేపథ్య సంగీతానికి ఉండే తేడాలేంటి? ఈ మధ్యకాలంలో మామూలు పాటల కంటే జానపదాలకే విలువ పెరుగుతోందా? ఎందుకు పెరుగుతోంది? జనపదంగా భావించే జానపదానికి ఇప్పుడిప్పుడే బలం పెరుగుతున్నట్లుగా, ఆదరణ పెరుగుతున్నట్లుగా కనిపిస్తుంది. మరి జానపదానికి ఉండే విలువ, బలం ఏంటి అన్న అంశాలకు సంబంధించి మనతో గీత రచయిత అలాగే సింగర్ ప్రభా శర్మ గారు ఉన్నారు. మేడం నమస్తే మేడం.
నమస్కారం.
Welcome to our studio.
Thank you.
ఈరోజు ఒక భిన్నమైన టాపిక్. ఎందుకంటే మనం సినిమాలో చాలా పాటలు వింటాం, ఆ సాహిత్యాలు మనం చూస్తూ ఉంటాం. కానీ ఎన్ని పాటలు రాసినా, ఏం చేసినా, ఎలాంటి సంగీతం ఇచ్చినా, అంటే ఆధునికమైన సంగీతాన్ని వింటున్నా, ప్రధానంగా జానపద పాటలు వినేటప్పుడు వచ్చే జోష్ వేరు.
అవును.
ఇప్పుడు సినిమాల్లో కూడా చాలామంది జానపద పాటలను ఒక పాట అయినా పెట్టి సినిమాలో ప్రత్యేక ఆకర్షణ కోసం ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.
అవును.
ఎందుకు జానపదానికి ఇంకా చిన్న చూపు చూస్తున్నారా అంటే మీరు ఏం చెప్తారు?
జనాల నుంచి వచ్చే పదాలతో కూడింది జానపదం. ఈ జానపద గీతాలు పూర్వం పల్లెల్లో వ్యవసాయం చేసుకునేటప్పుడు వరి నాట్లు, నూర్పులు, తర్వాత గ్రామదేవత పండుగలప్పుడు అలసట తెలియకుండా ముఖ్యంగా ఈ వ్యవసాయ పనులు చేసినప్పుడు ఈ పాటలు పాడుకుంటూ చక్కగా వారి వృత్తిలో నిమగ్నమై ఉండేవారు.
అవును.
దాని నాడు నేడు ఏనాడు కూడా జానపద గీతాలకుండే ఆదరణ ఒక్కలాగే ఉంది.
ఉమ్.
ఎక్కువ అవుతోందే కానీ తగ్గడం లేదు. దానికి ఉదాహరణ ఇటీవల కాలంలో వచ్చిన పాటలు చాలా వింటున్నాము.
ఉమ్.
ఇంతకుముందు కూడా చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి ఆ చిటారు కొమ్మల చిగురు కోయగలవా ఓ నరహరి చిగురు కోయగలవా. ఆ తర్వాత మాటున్నది మంచి మాటున్నది రారోయి మా ఇంటికి మామ మాటున్నది మంచి మాటున్నది. అది తర్వాత వచ్చే పాటల్లో మాయదారి సిన్నోడు మనసే లాగేసిండు నా మనసే లాగేసిండు లగ్గం ఎప్పుడురా మామ అంటే మాఘమాసం ఎల్లేదాకా మంచి రోజు లేదన్నాడే ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా అదొకటి. మామిడితో పుల్లునా మా పటేల మాటేసి చిక్కుడు పాదు కాడా సీకటేల పట్టేసి చెప్పలేని రుచులెన్నో సిటికెలోన చూపించి చెప్పలేని రుచులెన్నో సిటికెలోన చూపించి చూపించి మాయ చేసి పోతివిరో నాగులు మాట మరచిపోతివిరో నాగులు ఉల్లమో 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 ఓర్నాయను. ఆ తర్వాత వచ్చేది లాలు దర్వాజ లస్కర్ బోనాల్ పండగ కస్థానాన్ని రాకపోతేవి.
హ్మ్.
ఇలా సినిమాల్లో కూడా ఆ జానపద రీతిలోనే కంపోజ్ చేయడం జరగడం, అవి హిట్లు ఏనాటికి వాటి ఆదరణ తగ్గనే తగ్గదు.
అవునవును.
ఇవి చరిత్రలో ఒక పుట అని చెప్పవచ్చు. ఈ ఈ సినీ పాటలు కూడా జానపదాన్ని బేసిక్గా తీసుకొని వచ్చిన ఫోక్ సాంగ్స్.
అవును. అంటే అవునవును.
దానికి ఉదాహరణ ఇవి నేను చెప్పేవి.
అంటే తరాలు మారుతూ వస్తున్నా మీరు పాడిన పాటలు మనం వింటున్నప్పుడు ఏదో కొత్తగా మళ్ళీ వింటున్నామే అన్న ఒక ఆసక్తి కనిపిస్తుంది. అలాగే ఆ జోష్ కూడా అలానే ఉంటుంది.
డెఫినెట్. అవును.
అవే కాదు మేడం, ఇప్పుడు తాజాగా చాలామంది జానపద కళాకారులు ఉన్నారు. రకరకాల వేదికలపై పాడుతున్నప్పుడు ఎప్పుడూ కొత్తగానే ఉంటుంది. ఎప్పుడూ కొత్తగా ఆనందాన్ని ఇస్తూనే ఉంటాయి. ఇప్పుడు చాలా సినిమా పాటలు అలా వింటాం, అలా పోతుంటాయి.
అవును.
కానీ ఇది మీరు మీరు పాడిన పాట ఇప్పుడు మీరు ఆ పాత పాటలు ఇప్పుడు పాడుతుంటే ఆ జోష్ వేరు, మళ్ళీ ఏదో కొత్తగా వినిపిస్తున్నట్లు ఆనందం కలుగుతుంది కదా.
అవును. అవును. అవును.
అంటే మీరు ఇన్ని తరాలు చూసుకున్నప్పుడు మధ్యలో ఒక 20 ఏళ్ళు పైబడి మనం చూసుకుంటే ఒక 10 ఏళ్ళు సుమారుగా ఈ ఈ జానపద పాటలకు దాదాపుగా పక్కన పెట్టేశారని భావించాల్సి ఉంటుంది. అంటే కేవలం మీరు సినిమా సాహిత్యాన్ని మనం చూసుకుంటే కేవలం కొంతమంది ఒక విభిన్నమైన పాటలు రాస్తూ వచ్చారు, జానపదాన్ని పూర్తిగా పక్కన పెట్టారు. అంటే ఈ తేడాలో దేనికి ఆదరణ ఎక్కువ ఉంటుందని భావిస్తున్నారు? ఇప్పుడు సినిమా సాహిత్యం మనం చూస్తున్నాం, ఒక రకమైన సాహిత్యం. ఈ జానపద సాహిత్యం చూస్తున్నప్పుడు ఈ రెండు పాటలు పాడేటప్పుడు ఆ తేడా ఎలా ఉంటుంది మేడం?
అంటే ముఖ్యంగా ఉత్తరాంధ్ర అయినా, ఒక తెలంగాణ అయినా అక్కడుండే స్లాంగ్‌ని మనం బేసిక్‌గా తీసుకుంటే ఆ మజా వేరుగా ఉంటుంది.
హ్మ్.
సినిమాలో ఆ ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. అలా అలా తీసుకోబట్టి ఆ జోషు, ఆ మ్యూజిక్ అన్నిటితో ఆ అవుట్‌పుట్ అలా ఇవ్వగలుస్తున్నారు.
అవును.
గుబాళించే ఒక ఫ్లవరు.
అవును. అవును.
ఈ జానపదాలు అంటే అచ్చ జానపదాలు అవి కూడా ఇప్పుడొస్తున్నాయి. నీ పక్కన పడ్డాదో లేదో చూడవే పిల్ల నాదే నకిలీసు గొలుసు అదొకటి.
హ్మ్. అవును.
నీ కుడి భుజం మీద కడవా అది అలాంటివి.
అవునవును.
అలాగే జిగేలు రాణి ఏ జల్ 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 జిగేలు రాజా అనుకుంటూ ఇలాంటి పాటలు
అవును. అవును.
అందుకే ఈ ఫోకు ఎక్కువగా ఎవరిపై ఉంటుంది ఆ ప్రభావం అన్నది వాళ్ళు సోషల్ మీడియా కూడా సెర్చ్ చేసి సోషల్ మీడియాలో చూసి, యూట్యూబ్లో చూసి వాళ్ళని తీసుకెళ్ళి పాడిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఈ జిగేల్ రాణి అన్న ఆవిడ పేరే జిగేల్ రాణిగా మారిపోయింది.
అవును. అవునవును.
ఆవిడని చూసి ఆవిడ వాయిస్ విని ఆయనకు నచ్చి దేవిశ్రీ ప్రసాద్ గారు ఛాన్స్ ఇవ్వడం.
హ్మ్.
అలాగే రఘు కుంచే గారు కూడా ఇటీవల కాలంలో కొత్త కొత్త వాళ్ళని అదే మట్టిలో మాణిక్యాలని గుర్తించి పిలవడం.
అవును.
నిజంగా మనసు అనేది భగవంతుడు ఇచ్చిన వరం, అది అందరికీ ఉండదు, కొందరికి మాత్రమే ఉంటుంది.
అవును.
అలా గుర్తించిన వాళ్ళ రఘు కుంచే గారు అని చెప్పవచ్చు. ఆయన పల్లె కోయిల, ఏకంగా పల్లె కోయిలనే బిరుదనే చెప్పాలి. అలా అంటేనే బేబీ తెలుస్తుంది.
అవును.
మట్టి మనిషినండి నేను మాణిక్యమన్నారు నన్ను అనే పాట ఆవిడ కోసం లక్ష్మీ భూపాల్ గారు రచించారు. ఆ పాట కంపోజ్ చేసి వారి కోసమే ప్రజెంట్ అంటే జనాలకి వెళ్ళేటట్టు చేయడం అన్నది చాలా గొప్పతనం, అభినందించదగ్గ విషయం మన రఘు కుంచయ్య గారిది.
అవును. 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 అవును.
అలా ఆ పాటలు అలా ఆదరణ పొందుతున్నాయి.
అవును.
జానపదానికి ఇప్పుడు ఎక్కువ అసలు ఆదరణ అని చెప్పాలి.
అంటే నిజమే మేడం.
ఏ సినిమా చూడండి, ప్రతి సినిమాలో కూడా హిట్ అయ్యేవి ఈ ఫోక్ ప్రభావం ఉన్న పాటలే.
అంటే అవును.
అసలు సినిమాలు కూడా హిట్ అయిన దాఖలాలు ఉన్నాయి పాటల వల్ల.
నిజమే. నిజమే. కాదు.
ఇప్పుడు పాత పాటలే అంటే ఆ నాటి పాటలు, వీటికి కవులు ఉండరు, సేకరణతో చాలామంది ఆల్బమ్స్ చేయడం జరుగుతుంది, జరిగింది కూడాను.
హ్మ్.
అందులో ఎగ్జాంపుల్ రంగమెల్లిపోతానే నారాయణమ్మ నన్ను నబ్బరెళ్ళిపోతానే నారాయణమ్మ నన్ను నబ్బరెళ్ళిపోతానే నారాయణమ్మ పోతే పోయావు గాని నాయుడు బావా నాకు కోకలు కొని తెత్తావా నాయుడు బావా, ఇలాంటి పాటలు.
అవును. అవును.
అలాగే ఇంకొకటి సీరల్ కావలేనా రైకల్ కావలేనా సీరల్ కావలేనా రైకల్ కావలేనా నీకేం కావాలేనే కందుకూరి సంతలోన నీకేం కావాలేనే కందుకూరి సంతలో సీరల్ నా కుదురో రైకల్ నా కుదురో సీరల్ నా కుదురో రైకల్ నా కుదురో నువ్వే కావాలిరో రంగమ్మతో కొడుకో. ఇలా అంటే అప్పటి పాటలు అయితే అలా ఉంటాయి.
అవునవును.
వాటికి అంటే వాటిని బేసిక్గా తీసుకొని ఇలాంటి పాటలు కంపోజ్ చేయడం, జనాల్లోకి విసరడం, అది జనాదరణ పొందడం, రోజు రోజుకి డెవలప్మెంట్ కనిపిస్తుంది తప్ప ఆదరణ పెరుగుతోంది తప్ప తగ్గలేదు.
అవును. అవును.
అది స్థితప్రజ్ఞలు కూడా కూర్చోరు ఆ పాట వింటే.
అవును. <giggles>
పండితులైన పామరులైన ఆస్వాదించేది జానపదం మాత్రమే.
యెస్.
ఈ జానపదానికి మాత్రం చాలామంది అనుకుంటారు, ఏముంది ఫోక్ సింగరు ఫోక్ సాంగ్స్ పాడతారని. జానపదానికి కూడా ఒక శృతి, లయ, ఒక ఎక్స్ప్రెషన్, భావ వ్యక్తీకరణ అవన్నీ అవసరం.
హ్మ్. అవును. అవును.
దానికి దమ్ముతో కూడా పాడాలి. చాలా బలంగా పాడాలి.
అవును.
హెచ్చు స్థాయిల్లో పాడాలి శృతులు తీసుకొని. కాబట్టి అది చాలా గొప్పది. జగమే అసలు స్వరమయం అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఓ గిన్నె కింద వేసామనుకోండి, దానికి స్వరం ఉంటుంది.
అవును.
మనం మాట్లాడే మాటకి స్వరం ఉంది. ప్రతీదీ స్వరమయం. ఒక చినుకు పడితే టప్ అంటుంది, దానికి ఒక స్వరం ఉంటుంది.
అవును.
ప్రతీదీ స్వరంతో కూడింది. ఫోక్ సాంగ్స్‌ని అలా అనడానికి వీల్లేదు. అయితే శాస్త్రీయం అవసరం. యెస్. కనీసం బేసిక్స్ అయినా తెలిసి ఉండాలి.
అవును.
శాస్త్రీయ సంగీతం పట్టు మరీ ఓవర్‌గా లేకపోయినా. అదే కొంచెం దాన్ని బాగా డెవలప్ చేసుకున్నారనుకోండి, ఏ పాటైనా పాడేస్తారు నవరసాల్లో.
హ్మ్. హ్మ్.
అది భక్తి గీతమైనా, లలిత గీతమైనా, మెలోడీ అయినా, జానపద గీతమైనా ఏదైనా అవలీలగా నొటేషన్ రాసుకొని చక్కగా పాడేస్తారు. అదే జరిగింది గతంలో.
ఓకే.
ఈ పేరు పొందిన ప్రఖ్యాత సినీ గాయని, గాయకులు మనకు తెలియని వాళ్ళు ఎవరున్నారు? మహానుభావులు ఎస్‌పి బాలసుబ్రహ్మణ్యం గారు, సుశీల గారు, జానకి గారు వాళ్ళందరూ అదే చేసేవారు.
ఓకే.
కానీ ఇప్పుడిప్పుడు కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. కొత్త మ్యూజిక్ డైరెక్టర్లు వస్తున్నారు. నిజంగా ఎంతో సంతోషపడాల్సిన విషయం ఇది.
యెస్.
కాబట్టి ఫోక్ సాంగ్‌ని ఎప్పుడూ అలా అనడానికి లేదసలు. అదే.
అంటే ఒకటి జానపదం అంటేనే ఒకప్పుడు నేను చూసింది చాలా విప్లవోద్యమైన గీతాలు పాడడానికి, జనంలో చైతన్యాన్ని నింపడానికి చాలామంది వినియోగించుకునే పరిస్థితి ఉంది.
అవును.
అలాగే కుటుంబ పరమైన ఒక రసపూరితమైన పాటలకు కూడా ఇదే జానపదాలున్నాయి. మీరు పాడిన దీనిలో అవి కూడా ఉన్నాయి.
అవును.
ఒక రొమాంటిక్ సాంగ్స్ ఉన్నాయి. కానీ ఈ ఎక్కువగా జనాన్ని జాగృతం చేసేవి, జన చైతన్యం కోసం పాడిన జానపదాలు ఎక్కువగా ఉన్నాయి.
అవును.
ఇటు శ్రీకాకుళం విప్లవ ఉద్యమం దగ్గర నుంచి చూసుకున్నప్పుడు ఎక్కువ పాటల ద్వారానే జనాన్ని చైతన్యం చేసే పరిస్థితి ఉంది.
అవును. అవునవును. అవును.
ఈ 100 మాటల కంటే ఒక పాటకి చాలా బలం ఉంది కాబట్టి, మనం ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా ఆ జానపదానికి ఇంకా అసలు ప్రాణం తీసే పరిస్థితి ఉంటుందా?
అవును.
ఇంక ప్రాణం పోసే పరిస్థితి ఉంటుందా భవిష్యత్ తరాల్లో చూసుకుంటే?
ప్రాణం పోసే పరిస్థితే ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే మనం చూస్తున్నాం లైవ్‌లో.
అవును.
ప్రతిరోజు ఈరోజు సోషల్ మీడియా చూసామంటే సింగర్స్ కూడా ఎంతమంది ఉన్నారండి. అది భగవంతుడు ఇచ్చిన వరం.
అవును.
శాస్త్రీయం నేర్చుకొని మనం ఏ పాటకైనా వెళితే ఖచ్చితంగా ఆ పాటకి న్యాయం చేయగలం అనేది అది ఒక విషయం.
అవును.
కానీ 100 మందిని సర్వే చేస్తే అందులో ఒక 10 మందికి భగవంతుడు ఇచ్చిన వరం ఉంటుంది. ఏమీ కాకుండా చక్కగా శృతి సుభగంగా లయ తప్పుకోకుండా చాలా చక్కగా పాడేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అది చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఇలాంటి వాళ్ళకి మీరన్నట్టు జానపదంకి మనం ప్రాణం పోయాలంటే ఇలాంటి వాళ్ళని వెలికి తీస్తే ఎంత బావుంటుందని మనలాంటి వాళ్ళకి అనిపిస్తుంది చూసినప్పుడు.
అవును. అవును.
అలాగే ప్రాణం పోస్తున్నారు కూడా. తపన కూడా జనాల్లో పెరిగిపోతుంది. మనం కూడా పాడదాము, మనం నేర్చుకుందాము, అలా చేద్దాం, ఇలా చేద్దాం అన్న ఐడియాసు చాలా చక్కగా ఈ జానపదానికి సంబంధించి డెవలప్‌మెంట్ బాగా ఉంది.
అవును.
ప్రాణం పోస్తున్నారనే చెప్పాలి.
హ్మ్.
నేనైతే అదే చెప్తాను.
అవును.
చాలా
అంటే ఆ 'అల్లు అర్జున్' సినిమాలో బాడ సూరన్న అని శ్రీకాకుళం జిల్లా చాలా మారుమూల ప్రాంతం, మందస ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి.
హ్మ్. హ్మ్.
ఆయన పాట పాడాడు. అది క్లైమాక్స్‌లో ఒక పాట లాంటిది పాడిన అది చాలా పెద్ద హైలైట్ అయింది మేడం. ఆ సినిమాకి అదే పెద్ద అసెట్ కూడా అయింది.
అవును.
మీకు వినే అది చూసే ఉంటారు. 'సితారాల సిరపుడు' అంటూ ఒక పాట పాడాడు.
అవునవును.
అది చాలా బ్రహ్మాండమైనది అయింది.
ఆ! అవును.
అలాగే లేటెస్ట్‌గా వచ్చిన జానపద గీతాలు కూడా అసలు మిలియన్స్, మిలియన్స్ సినిమాల్లో చూస్తున్నారు.
ఆ! ఖచ్చితంగా.
యూట్యూబ్‌లో కూడా మిలియన్స్, మిలియన్స్ చూస్తున్న పరిస్థితి.
యెస్. ఈ ఇటీవల వచ్చింది మన 'గోదారి గట్టు మీద రామసిలకవే' రమణ గోగుల గారు.
అవును. అవును.
ఎన్నాళ్ళ తర్వాత వచ్చి ఆయన పాటలంటే ఇంక తిరగలేదు. పవన్ కళ్యాణ్ గారు అనేసరికి ఒక బ్రాండ్. ఆహ్, వాళ్ళిద్దరి కాంబినేషన్ అసలు.
అందులో కూడా జానపదం మిక్స్ అయిందంటారా?
పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ మ్యూజిక్ డైరెక్ట్ చేసేది రమణ గోగుల గారు.
అవును.
వైజాగే వారిది కూడా.
ఆ!
ఆ రమణ గోగుల గారు ఎన్నాళ్ళ తర్వాత తీసుకొచ్చి వారి చేత ఆ పాట పాడించడం అనేది చాలా సంతోషం అనిపించింది. మనలాంటి వాళ్ళకి చూస్తుంటే.
అవును. అవును. అవును.
నేను చాలా హ్యాపీ అయిపోయాను. అబ్బా! ఎన్నాళ్ళకొచ్చారు రమణ గోగుల గారని. ఆ పాట కూడా పెట్టిన సెకన్లలో మిలియన్స్ వెళ్ళిపోయింది. అంటే ఆ పాట ఆ జోషు అలా ఉంది.
అవును. అవును. అవును.
ఆ సినిమాకి నిజంగా అది హైలైట్ అనే చెప్పాలి.
అందులో జానపదం మిళితమైందంటారా?
ఆ! జానపదం అన్నది అంటే ఆహ్, మిళితము ఏదో ఒక కొంతవరకు చెప్పుకోవచ్చు.
జానపద ఆ పదాలు. హ్మ్. అవును.
జానపదం తక్కువే అందులో.
అవును.
అది ఒక జోష్‌గా చేశారు. ఆ
అవును.
సందర్భానుచితంగా.
అవును.
అంతే తప్ప అందులో ఫోకు అంత లేదు. అందులో విక్టరీ వెంకటేష్ గారు.
అవును. అవును. అవును.
హ్మ్. వారి
ఈ మధ్యన 'కోటబొమ్మాలి పిఎస్' కూడా చూసారు కదా మేడం. అది కూడా విపరీతమైన అంటే సినిమా ఎలా ఉందో అని పక్కన పెడితే, ఆ ఒక్క సాంగ్ మాత్రం విపరీతమైన ట్రెండింగు.
అవును. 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 ఉత్త అదే వారు కూడా ఉత్తరాంధ్ర సింగరు రఘు.
అవునవును. అవునవును.
ఆ! <chuckles> చాలా చక్కగా పాడాడు అతను. ఆ సినిమాకి హైలైట్ ఆ పాటే.
అవును. అవును.
వాళ్ళసలు చెప్పాలంటే ప్రచారం చేయకుండానే ఈ పాటతోటే ప్రచారం ఎక్కువయింది.
ఆ సినిమాకి ప్రచారం అయింది.
ఆ!
కరెక్టే.
హిట్ అయింది నిజంగా.
<chuckles>
చాలా గొప్ప. యాహ్, ఈ ఉత్తరాంధ్రలోని తక్కువ పాడేవాళ్ళు చాలా మందున్నారు.
హ్మ్.
చాలా జానపద గేయాలున్నాయి. కానీ వాటికి కొంచెం వెలికి తేవడం తక్కువనే చెప్పుకోవాలి. అంటే నా అభిప్రాయం.
అవును. అవును.
నాకెప్పుడూ ఆ బాధ ఉండేది. ఏంటి ఇన్నిన్ని పాటలున్నాయి ఉత్తరాంధ్రలోని, తెలంగాణలో అంత చక్కగా వాళ్ళందరూ అలా ఉంటారు. మన వాళ్ళెందుకు ఇలాగని. అలా తెచ్చిన వాళ్ళలో మన వంగపండు ప్రసాదరావు గారు.
హ్మ్. అవును.
ఏం పిల్లడో ఎల్దమొస్తవా అనుకుంటూ వారు మంచి మంచి పాటలు 'అర్ధరాత్రి స్వతంత్రం' అనుకుంటాను.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇలాంటి సినిమాల్లోనే ఎక్కువ మన వంగపండు ప్రసాదరావు గారు. అలా ఇప్పుడిప్పుడు అందరూ వస్తున్నారు. చాలామంది వస్తున్నారు ఉత్తరాంధ్రలో. ఎంత హ్యాపీ అనిపిస్తుందో.
నిజమే అండి.
ఆ!
నిజమే.
యెస్, మన తెలంగాణకి ధీటుగా ఉన్నారు మన వాళ్ళని.
<chuckles> అవును.
చాలా కలెక్షన్స్ ఉన్నాయండి అసలు ఉత్తరాంధ్రలో.
అవును. అంటే మనం చూసుకుంటే మేడం, తెలంగాణలో ఏదైతే వెనుకబాటు ప్రాంతాలు, అలాగే ఆంధ్రప్రదేశ్‌లో వెనుకబాటు ప్రాంతాల్లోనే ఈ జానపద కళలకు విపరీతమైన డిమాండ్ కూడా ఉంది.
ఉంటాయి.
డిమాండ్ అని కాదు, ఆదరణతో పాటు అక్కడున్న కళాకారులు ఎందుకంటే వాళ్ళు కష్టాన్ని చూసేవారు కాబట్టి, వాళ్ళన్నీ ఆ యాంగిల్స్‌లో వాళ్ళు పాట రాయగలిగారు.
అవును. అవును.
దాన్ని అంతా మాటల్లోనే పాట సృష్టించేస్తారు.
అంతే.
దానికి కాబట్టి గంటల తరబడి కూర్చునేదేం లేదు.
అంతే. అంతే. అంతే.
అక్కడున్న పరిస్థితులన్నీ చూసి పాట సిద్ధమైపోద్ది.
అంతే. రామన సందనాలో ఎన్నెల రాజాని కొందనాలో ఎన్నెల రామన సందనాలో ఎన్నెల రాజాని కొందనాలో ఇట్లా రకరకాల రకరకాల అంటే శ్రామికులు.
అవును. అవును. యెస్.
శ్రామికుల నుంచి వచ్చేవి చాలా ఉన్నాయి.
అవును.
జానపద గీతాలు. వాళ్ళ పనిముట్ల మీద ఉన్నాయి.
అవును.
హ్మ్. నెర నెర నెరబండి అనుకుంటూ ఇలాంటివి చాలా పాటలండి. ఎన్నని చెప్తాం అసలు. ఎంత చెప్పినా తక్కువే.
అవును. వ్యవసాయ పనుల్లో కూడా మేడం చాలామంది మీరన్నట్టు వరి నాట్లు వేసేటప్పుడు, ఈ బ్రహ్మాండమైన పాటలవి.
జానపద. హ్మ్. అవును. అవును.
అవి ఆ పాటలే ఇప్పుడు రకరకాలుగా మారి ఇప్పుడు మళ్ళీ మాధ్యమాల్లో వస్తున్న పరిస్థితి ఉంది.
అవును. అవును.
మీరు వాటికి సంబంధించి ఏమైనా మీకేమైనా ఐడియా ఉందా ఒకటి?
హ్మ్. అంటే అది చెప్పాలి.
గులాలు పోస్తూ ఏదో పాటలు పాడతారు కదా చాలామంది.
అవునవును. ఆహ్, ఆహ్, చెప్పాలంటే సినిమాల్లో కూడా కొన్ని ఇవి తీసుకొని వాటికి వేరేగా రైటర్ చేత రాయించి జత కలిపి పాట ఇవ్వడం కూడా చాలా ఉన్నాయి.
అవును. అవును. హుహు.
హ్మ్. ఆహ్, మన 'ఆర్‌పి పట్నాయక్' గారి పాటలు ఉత్తరాంధ్రలో మన వాడుకలో ఉండే జానపదాలే అవి ఎక్కువ.
ఆ! యెస్. యెస్. అవును. కరెక్టే. వాటిని కొద్దిగా మార్చి ఆయన పెట్టుకున్నాడు.
ఆ! హ్మ్. హ్మ్.
'గాజువాక పిల్ల' అది కూడా సుమారుగా.
ఆ! 'గాజువాక పిల్ల' ఆ పాటయితే అంటే మీరు నేను చెప్పొచ్చో చెప్పకూడదో.
అవును.
హ్మ్. ఆ పాట మా వాళ్ళు ఒక 30 ఇయర్స్ బ్యాకు మా ఇంట్లో ఒక ఫంక్షన్‌కి ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు పాడారు ఆ పాట.
ఓకే. ఆహా!
మా ఫంక్షన్‌లో మా ఒక ఫంక్షన్‌లో మా దసపల్లా హోటల్‌లో జరిగినప్పుడు. భలే ఉందే పాట అని మా వాళ్ళందరూ ఒకటే హుషారుగా చప్పట్లేమో చప్పట్లు.
ఆహా!
బావుంది ఇదేంటి మామూలుగా ఉంది మాట్లాడినట్టు, అందరికి రీచ్ అయ్యేటట్టు ఉంది, జోష్ ఉంది. ఏంట్రా ఈ పాట ఎక్కడ కలెక్ట్ ఏమో మాకు తెలీదు. మా ఫ్రెండ్స్ అందరూ పాడుతుంటే మేము పాడేసాం అన్నారు.
<chuckles> ఆ!
ఓ నలుగురు కూర్చొని.
ఆ!
అది ఆ పాటకి కొంచెం అటు ఇటు చిన్న చిన్న చేర్పులు మార్పులు చేసి మరి గాజువాక పిల్ల మీ గాజులోన కాదా పాట.
అవును.
ఆ! వచ్చి ఇలాంటివి.
అంత విశాఖపట్నం ప్రాంతాలనంతా మిళితం చేసి.
ఆ!
మన గోపాలపట్నం అతనే కదా మేడం అది రాసింది కూడా తర్వాత దాన్ని కొద్దిగా మార్చి
ఏది?
ఇప్పుడు ఈ 'గాజువాక పిల్ల' పాట రచన అనేది మన గోపాలపట్నం అబ్బాయే గదా!
హ్మ్. హ్మ్.
ఆయన తర్వాత మొన్న మొన్ననే చనిపోయారు కూడా కదా!
ఆ! కులశేఖర్.
కులశేఖర్. యెస్.
కులశేఖర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనే ఆ పాట రాసింది కూడా ఆయన.
మన వైజాగేనే కులశేఖర్.
ఆ! అవునవును. అదే. హ్మ్.
అసలు చెప్పాలంటే మన వైజాగ్‌లో చాలామంది మన వాళ్ళు వెళ్ళి ఈ రోజున అక్కడ సెటిల్ అవ్వడం కూడా ఎంతో గర్వకారణం.
అవును. పాపం అనూహ్యంగా ఆయన మరణించాడు.
ఎంతో హ్యాపీ అనిపిస్తుంది. ఆ!
బాధాకరం అది.
అవును.
మంచి పాటలు రాసాడాయన.
కులశేఖర్ గారు.
హ్మ్.
చాలా పాటలు రాశారు ఆయన.
అవునవును. అవును మేడం.
మంచి జానపదాలు కూడా ప్రజాదరణ పొందాయి వారు రాసినవి.
రాశారండి. అవును.
చాలా గ్రేట్.
మీకు ఈ మధ్య కాలంలో వచ్చిన పాటల్లో, జానపద పాటల్లో ఏది నచ్చుతుంది యాక్చువల్‌గా? చాలా పాటలు వినుంటారు కదా! రకరకాలుగా ఈ మధ్య కాలంలో వరుసగా ఒక ఉప్పెనలా వస్తూనే ఉన్నాయి.
హ్మ్.
కొత్త కొత్తగా వస్తున్నాయి.
నాకు 'నక్లీస్' పాటే నచ్చింది.
అవునా? <chuckles> ఆ! హ్మ్.
ఎందుకంటే
ఈ 'లింగిడి లింగిడి' ఏదో పాటుంది కదా! అది కూడా బాగా ట్రెండ్ అయింది.
ఆ! అది బావుంది.
అవును.
ఈ నాది నెక్లెస్ అందమైన దాన చందమామలాంటి దానా, నీ అందాలన్నీ చూసి నే మురిసిపోతే జానా. హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైటెక్ సిటీలోన ఆటాడుకుందాం రాయే. నాకెందుకో ఆ పాటలు కొన్ని కొన్ని నచ్చుతాయి. అందులో ఇదొకటి.
అవునవును. అవును.
అంటే అక్కడ చాలామంది అనుకుంటారా, అబ్బా! ఆ పాటలేంటండి పాడడం బాబు అని అంటూ ఉంటారు చాలామంది.
<chuckles>
అబ్బో! మాకు సిగ్గు. నో, టాలెంట్ వేరు. మన కళ వేరు.
అవును.
కళని కళలాగే చూడాలి. ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుంది.
అవును. అంటే యాస మారినప్పుడు కూడా అందులో ఉండే పదాలు, దాని అర్థాలు మాత్రం సుమారుగా మనం ఏదైతే ఇప్పుడు సినిమా పాటల్లాగే ఉంటుంది.
మనం ఆ! ఉంటాయి.
అర్థం అదే. ఆ యాస మార్చడం వల్ల ఒక డిఫరెంట్ వాయిస్ అది వినిపిస్తుంది.
అదే. ఆ మధురం కనిపిస్తుంది.
స్లాంగ్. హ్మ్.
అసలు ఎలా వస్తుందండి? నాకు ఒక్కోసారి అనిపిస్తుంది. ఇలాంటి యాస, ఇలాంటి భాష మనం వినే భాగ్యానికి నోచుకోమేమో మున్ముందు అనిపిస్తుంది.
హ్మ్.
అంటే ఆహ్, ఆహ్, ఆ యాసని చూసి ఆదరించే వాళ్ళు ఉన్నారు, లేకపోలేదు.
అవును.
విజ్ఞులు.
అవును.
కొంతమందేంటంటే దాన్ని ఏదోలాగా చూడడం అది జరుగుతుంది. చాలా బాధేస్తుంది. ఆ భాష తెరమరుగు అవ్వకూడదు. ఆ భాష నుంచి కూడా ఈ జానపదానికి అసలు అందం వస్తుంది. ఆ యాస నుంచి కూడా ఈ జానపదానికి అందం మూల కారణం ఆ యాస.
యెస్. అంతే.
ఉత్తరాంధ్ర యాసని ఇందులో కలిపి పాడితేనే అందం.
హ్మ్.
కదా మరి!
అంతే. అంతే. ఖచ్చితంగా.
అది లేకపోతే ఏముంటుంది?
ఆ స్లాంగ్ ఉంటేనే.
చీర ఇప్పుడు ఎగ్జాంపుల్ చీరలు కావాలేనా రైకలు కావాలేనా, చీరలు కావాలేనా రైకలు కావాలేనా, నీకేం కావాలని కందుకూరి సంతలోన అంటే అందం లేదు.
హ్మ్. హ్మ్.
సీరలు కావాలనా రైకలు కావాలేనా, సీరలు కావాలేనా రైకలు కావాలేనా, నీకేం కావాలనే కందుకూరి సంతలోన, నీకేం కావాలనే కందుకూరి సంతలోన.
అందులో ఓన్ చేసుకునే విధానం ఉంటుంది.
అలా పాడితే దాని అందం వేరుగా, అంటే ఆ యాసని కొంతైనా చూపించగలగాలి.
అవును. అంతే. అంటే మన ఇంట్లో మన భార్యని ఆ రకంగా ఓన్ చేసుకుంటాం సహజంగా. దాని నుంచి ఆ పాట కూడా అలాగే ఉంటుంది.
తర్వాత నిష్కల్మషంగా ఉంటారండి.
యెస్. అవును.
నిర్మలమైన మనస్సుతో ఉంటారండి.
యెస్.
10 మందితో మమేకం అవుతారండి.
అవును.
వాళ్ళ పాట, మాటతోటే అసలు రంజింపు చేస్తారు. వాళ్ళ శ్రమనే నమ్ముకుంటారు.
అవును.
అలాంటి వాళ్ళు నిజంగా దైవాంశ సంభూతులే.
అంతే.
మీకు అంటే నేను వేరే విధంగా ఏదో మేము నేర్చుకున్నాం, మేము దిట్టలం, పండితులం అని చాలామంది అనుకోవచ్చు. కానీ వీళ్ళు నిష్కల్మషమైన మనసులు.
అవును. అవును.
దానికి పెట్టింది పేరు జానపదం.
యెస్.
అది.
అంటే మీరు వినుంటారు మేడం. 'రేలా రే రేలా' అనేది ఇప్పుడు పెద్ద హైలైట్ అవుతుంది ఇప్పుడు.
రేలా. అవును.
విజయనగరం సంబంధించిన కళాకారులు చాలామంది చాలా చోట్ల పెద్ద పెద్ద వేదికల మీద వెళ్ళి పాడుతున్న పరిస్థితి, ఆదరణ పొందుతున్న పరిస్థితి. మీకు అందులో నచ్చిన విన్నారా ఎప్పుడైనా అది?
చాలా బోలెడు విన్నాను.
<chuckles> అవునా?
అందులో ఒకటండి, అత్తర సాయిబు, అత్తర సాయిబు ఉత్తరమిచ్చి ఎళ్ళిపోయిండే, ఉత్తరమిచ్చిన మొగుడు వెనక్కి రాలేదే, అత్తరు సాయిబోరారా. అలాంటి పాటలు ఎన్నో పాడారండి వాళ్ళు.
అవునవును.
<chuckles>
అవును. <chuckles> లేటెస్ట్ పాటలు కూడా చాలా <clears throat> ఏదో బుల్లెట్ పాట ఒకటి బాగా హైలైట్ అయింది.
చాలా. నీ బుల్లెట్ బండెక్కి ఆ పాట.
<chuckles> అది తెలంగాణది ఇది.
ఆ తెలంగాణ.
ఇక్కడది ఒకటి latest song Pulsar bike.
Pulsar bike.
ఆ!
Pulsar bike మన రమణ, విజయనగరం.
ఆ! ఆ! అవును.
మన వైజాగే.
అదే అదే.
అదే చెప్తున్నాను, ఈరోజు హిట్స్ సాంగ్స్ ఇచ్చి హిట్ సాంగ్స్ తో ప్రవాహం సాగుతోంది అంటే ఎక్కువ ఉత్తరాంధ్ర వాళ్ళే Folk singers.
అవును. అవును. అవును.
అంటే తెలంగాణ వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు.
ఉన్నారు.
అసలు తెలంగాణ వాళ్ళైతే మరీ అసలు ప్రాణం ఇస్తారు జానపదానికి.
హ్మ్.
కానీ ఇటీవల కాలంలో ఉత్తరాంధ్రాన్ని గుర్తించి సినిమాల్లో కూడా పాడించడం జరుగుతోంది నాటి పాటలు అన్నది మనం ఎంతో సంతోషపడాల్సిన అంశం.
యెస్.
అంతే.
అవును. అవును. ఫైనల్‌గా చెప్పండి మేడం. జానపదాన్ని ఇంకా అభివృద్ధి చేయడానికి ఎలాంటి కృషి ఉంటే బావుంటుంది? కళాకారులు కూడా ఇప్పుడు చాలామందికి మీరన్నారు మట్టిలో మాణిక్యం అన్నారు.
అవును.
అలాంటి వాళ్ళందరినీ ఒక వేదిక మీద తీసుకోవడం, వాళ్ళందరినీ ఒక పెద్ద ప్లాట్‌ఫార్మ్ అనేది కల్పించడం, ఇలాంటివి ఏమైనా చేస్తే బావుంటుందంటారా?
డెఫినెట్‌గా ఉండాలండి. కేవలము ఇప్పుడు మీరన్నట్టు రేలా రే రేలా అది కార్యక్రమాలు నిర్వహించారు.
అవును.
అది ఎంతైనా అభినందించదగ్గ విషయం అది.
అవును.
స్టార్ మా స్టార్ అనుకుంటాను.
ఆ! స్టార్ మా.
మా టీవీలో వచ్చేవి అప్పట్లో.
హ్మ్. హ్మ్.
నాటి నుంచి నేటి వరకు ఆ ప్రవాహం కొనసాగుతోందనే చెప్పుకోవాలి.
అవును.
వివిధ ఛానెల్స్‌లో ఫోక్‌కి బ్రహ్మరథం పట్టారు.
అవును.
ఇంకా ఇంకా చేసి ఇంకా డెవలప్‌మెంట్ చేసి ఇంకా ఆదరణ పెరిగేటట్లు చేస్తే పెద్ద పెద్ద వాళ్ళు ఎందరో ఉన్నారు. నాటి సింగర్స్ జానపదకి సంబంధించిన వాళ్ళున్నారు.
అవును. అవును.
వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి, అంటే వయసుతో సంబంధం లేకుండా చాలామంది, అంటే నేను ఇలా చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలీదు.
హ్మ్.
కానీ నేను కొన్ని టైం వచ్చినప్పుడు చెప్తే బావుంటుందన్నది.
అవును.
అంటే లోక సమస్త సుఖినో భవంతు. అందరూ బావుండాలి. అందరికీ మంచి జరగాలని మనం ఆశించాలి కదా!
అవును. అవును.
అందులో భాగం నేను చెప్తున్నది, వేరే విధంగా కాదు.
అవును.
ఈ చిన్న పిల్లల్ని పెట్టి కేవలం చేస్తున్నారు కాదు. ఇప్పుడు సోనీ మ్యూజిక్ ఛానెల్ అవి ఉన్నాయి.
అవును.
ఇండియన్ ఐడల్ వచ్చేసింది.
ఆ! ఆ!
ఆ మధ్యకాలంలో చాలా పెద్ద వాళ్ళని తీసుకొచ్చి పాడిస్తే ఏం పాడారండి పాటలు.
అవునవును.
అలాంటి వాళ్ళని ఇప్పుడు జానపద గీతాలు అంతరించి పోకుండా ఉండాలి అంటే ఆనాటి సింగర్సు అంటే మట్టిలో మాణిక్యాల్ని వయసుతో సంబంధం లేకుండా తీసుకొచ్చి చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు వాళ్ళు పాడారా లేదా అన్నది ముఖ్యం.
యెస్. అంతే.
తీసుకొని చక్కగా డయాస్‌లు ఏర్పాటు చేసి భారీగా ప్రోగ్రాములు చేస్తే వాళ్ళకి ఒక గుర్తింపు ఉంటుంది. మన జానపద గీతాన్ని, జానపద సాహిత్యాన్ని బతికించిన వాళ్ళం అవుతాము. ఇంకా ఇంకా చేస్తే బావుంటుందన్నది మన తపన.
Yes.
అంతే.
Right madam. Thank you very much madam.
Thank you. నాకు కూడా ఈ అవకాశం కల్పించినందుకు సంతోషంగా ఉంది. ఎప్పటినుంచో జానపద గీతాల మీద ఇలా చెప్పాలని నా మనసులో కోరిక. అది ఈరోజు నెరవేరింది. సో హ్యాపీ అండి. Thank you. Thank you so much.
నమస్తే. ఇది విన్నాం కదా! జానపదం, జనపదం. ఇది ఎప్పటినుంచో ఎన్నో తరాల నుంచి ఉంది. మనం చిన్నప్పటి నుంచి ఉంది. కానీ తరాలు మారుతున్నా దాని తరగని వైభవాన్ని మాత్రం ప్రదర్శిస్తూ వస్తుంది. ఇప్పుడు తాజాగా మనం చూసుకున్నప్పుడు చాలా సినిమాల్లో కనీసం ఒక్క పాటైనా జానపదం లేకుండా ఉండదు, ఉండబోదు అన్న సంకేతం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఆ జానపద పాటలకే విశేషమైన ఆదరణ ప్రేక్షకుల నుంచి, ప్రజల నుంచి కనిపిస్తుంది. ఆ ఒక్క పాటతోనే ప్రమోషన్, ఆ సినిమా ప్రమోషనే జరిగిపోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం వరుసగా మనం చాలా సందర్భాల్లో. కాబట్టి జానపదానికి మళ్ళీ వైభవం వస్తున్నట్లుగా భావించాలి. జానపద కళాకారులు తమ సత్తా చాటాల్సిన అవసరం ఆసన్నమైంది. ఆ రకంగా ఆ దిశగా వాళ్ళు ముందుకెళ్తే మరింత ఆదరణ ఈ జానపదానికి వచ్చే అవకాశం ఉంటుంది. జానపద కళాకారులకు ఇదే ఓ సూచనగా భావించాల్సి ఉంటుంది. ఇది ఇవాల్టి డిస్కషన్. మరో డిస్కషన్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే. నమస్తే మేడం.
నమస్తే.